వెస్పా ఈ పేరు వింటేనే మన అందరి మనస్సులో ఒక ప్రత్యేకమైన వైబ్రేషన్స్ మొదలవుతాయి. అందమైన వంపులతో, క్లాసిక్ డిజైన్తో ఉండే ఈ స్కూటర్ ఒక వాహనం మాత్రమే కాదు, ఒక లైఫ్ స్టైల్కు కేర్ ఆఫ్ అడ్రస్. ఇటలీలో జన్మించిన వెస్పా దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హృదయాలను గెలుచుకుంది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత రవాణా అవసరాలను తీర్చడానికి ఏరోనాటికల్ ఇంజనీర్ అయిన కొరాడినో డి అస్కానియో ఆలోచన నుండి పుట్టిందే ఈ వెస్పా. విమానాల తయారీలో ఉన్న టెక్నాలజీని ఉపయోగించి ఆయన ఒక వినూత్నమైన, సౌకర్యవంతమైన, అందమైన స్కూటర్ను రూపొందించాడు. దాని రూపం తేనెటీగను పోలి ఉండటంతో దానికి వెస్పా అని పేరు పెట్టాడు. వెస్పా అంటే ఇటాలియన్లో తేనెటీగ అని అర్థం. ప్రఖ్యాత ఇటాలియన్ స్కూటర్ బ్రాండ్ వెస్పా భారతీయ మార్కెట్ను ఓ ఊపు ఊపేందుకు సరికొత్త శ్రేణి స్కూటర్లను విడుదల చేస్తుంది. బెంగళూరులో జరిగిన ఒక ప్రత్యేక కార్యక్రమంలో పియాజియో ఇండియా తమ రెండు వేల ఇరవై ఐదు వెస్పా పోర్ట్ఫోలియోను ఆవిష్కరించింది. ఈ సందర్భంగా Piaggio Vehicles Private Limited company two W domestic business executive vice president మాట్లాడుతూ, బెంగళూరు మా లగ్జరీ స్కూటర్ బ్రాండ్కు ఎల్లప్పుడూ ప్రత్యేకమైన అభిమానాన్ని కలిగి ఉంది. మా లేటెస్ట్ రెండు వేల ఇరవై ఐదు వెస్పా పోర్ట్ఫోలియోను ఈ నగరానికి పరిచయం చేయడానికి మేము చాలా సంతోషిస్తున్నాము అని చెప్పాడు. రెండు వేల ఇరవై ఐదు వెస్పా పోర్ట్ఫోలియోలో వివిధ రకాల వినియోగదారుల అభిరుచులను దృష్టిలో ఉంచుకొని అనేక మోడళ్లను రూపొందించారు. క్లాసిక్ స్కూటర్లను ఇష్టపడే వారి కోసం వెస్పా, వెస్పా ఎస్, టెక్నికల్గా ఆధునికత డిజైన్ను కోరుకునే వారి కోసం Vespa Tech, Vespa S Tech special scooter సొంతం చేసుకోవాలనుకునే వారి కోసం వెస్పా క్వాలా అనే స్కూటర్లను ప్రత్యేకంగా రూపొందించారు. అయితే రెండు వేల ఇరవై ఐదు నుండి వెస్పా, వెస్పా ఎస్ కొత్త ఇంజన్తో పాటు సరికొత్త డిజైన్ రంగులను కలిగి ఉంటాయి. వెస్పా, వెస్పా ఎస్ వాటి క్లాసిక్ డిజైన్ను నిలుపుకుంటూనే కొత్త రకం, కొత్త తరం వినియోగదారులను ఆకర్షించేలా సూక్ష్మమైన మార్పులతో పూర్తిగా పునరుద్ధరించారు. అయితే ఈ రెండు వెస్పాలు one twenty five C C, one fifty సీసీలలో కొత్త ఇంజన్లతో అందుబాటులో ఉన్నాయి. వీటి ధర లక్ష ముప్పై వేలు, లక్ష ముప్పై మూడు వేలు మరియు లక్ష ముప్పై ఏడు వేలు. ఈ వెస్పా స్కూటర్లు టెక్నాలజీ ఫీచర్లను కోరుకునే వారి కోసం ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి. ఈ మోడల్ విభిన్నమైన డిజైన్తో అనేక హై ఎండ్ ఫీచర్లతో అందరి దృష్టిని ఆకర్షిస్తాయి. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ లేదా వన్ ఫిఫ్టీ సీసీ కొత్త ఇంజన్లు కలిగి ఉన్న ఈ వెస్పా స్కూటర్లు ఇగ్నిషన్ నుండి T F T smart smart dash board, Bluetooth connectivity, navigation వంటి అనేక అన్ని ఆధునిక ఫీచర్లను కలిగి ఉన్నాయి. వీటితో పాటు వెస్పా టెక్, వెస్పా క్వాలా పేరుతో ఒక ప్రత్యేక ఎడిషన్ వెస్పాను కూడా అందిస్తున్నారు. వీటి ధరలు లక్ష తొంభై మూడు వేలు మరియు లక్ష తొంభై ఏడు వేల రూపాయలుగా వస్తున్నాయి. ఇవి కేవలము షోరూమ్ ప్రైస్లు మాత్రమే, ఎక్స్ షోరూమ్ ప్రైస్లు మాత్రమే. ఆన్ రోడ్డు ఇంకా ఎక్కువగా ఉంటుందని గుర్తించండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching.